నమస్తే నమస్తే అందరికి నమస్తే. మొత్తానికైతే షూటింగ్ కంప్లీట్ అయింది. చాలా కష్టపడ్డాము. వాస్తవానికి ఉదయం పదకొండు గంటలకే మేము మొదలుపెట్టినాం షూటింగ్. పదకొండు గంటల నుండి ఏకదాటిగా కష్టపడితే దాదాపుగా ఏడు గంటల సమయం అవుతుంది. నైట్ ఏడవుతుంది. ఇప్పుడు కంప్లీట్గా షూటింగ్ అయింది. ఈ కష్టానికి ప్రతిఫలము మీరు ఇవ్వాలి. మీ ఈ సినిమా విడుదలైన తర్వాత ఇందులో ఎంత దమ్ము ఎంత దమ్మున్నదో మీకు తెలుస్తుంది. ఒక అద్భుతమైన స్టోరీ అందించిన మన రాముకు ప్రత్యేకంగా అభినందనలు అభినందనలు నేను తెలుపుతున్నా. ఎక్కడున్నాడు రాము?
ఇక్కడ ఇక్కడ.
ఏడా రా, అట్లకెళ్ళరా అట్లకెళ్ళరా. ఒక అద్భుతమైన విజయము ఇది, రెండో విజయం ఈయనకు. ఎట్లా తెలుసా, ఒక మంచి స్టోరీ రాఖీ పండుగ ఇచ్చిండు, ఇప్పుడు ఈ స్టోరీ కూడా ఇచ్చిండు. అన్న నీకు చాలా ధన్యవాదాలు.
Thank you అన్న, నీకు కూడా ధన్యవాదాలు.
రైట్,
ఇంత కష్టపడి చేసిన నీకు కూడా ధన్యవాదాలు.
Thank you అన్న. ఇకపోతే ఒక్కొక్క ఆర్టిస్టు ఏ విధంగా చేసిండు అనేది నేను చెప్తా. ముందుగా రోజా మేడం మంచి నటన కనబరుస్తుంది. చాలా అంటే ఒక కూలి పని చేసే అమ్మాయి ఏ విధంగా ఉండాలో అదే విధంగా, పెళ్ళైన తర్వాత ఒక గొప్పింటి అమ్మాయిగా ఏ విధంగా ఉండాలో అదే విధంగా చాలా బాగా నటించింది మేడం. మీకు హ్యాట్స్ ఆఫ్. మీరేమైనా చెప్పాలనుకుంటే మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి గట్టిగా.
అందరికీ నమస్కారం. నా పేరు రోజా. ఈ సినిమాతోని ఈయనతోని తీసినంతసేపు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదన్నా మిస్టేక్ అయినా కూడా ఒకటికి రెండు, రెండుకు నాలుగు సార్లు చెప్తాడు. ఎంత బాగా చెప్తాడో. ఈయన దగ్గర మేము ఇంత జర్నీ చేస్తున్నాం కాబట్టి ఇలాంటి షార్ట్ షార్ట్ ఫిలిమ్స్ కూడా మాకు ఎంతో ఎంజాయ్మెంట్ ఇస్తున్నాయి. మేము కూడా ఇంకా ముందుకు సాగాలని అంటే మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ ఇంకా తీయడానికి మీరు మాకు లైకులు కొట్టండి, షేర్లు చేయండి, ఇంకా చెయ్యండి. ఇంకా మేము ముందుకు సాగాలనుకుంటున్నాం. ఈరోజు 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 తీసిన ఈ షూటింగ్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. చాలా చిన్న చిన్న సన్నివేశాలు కూడా చాలా బాగా వచ్చాయి.
ఈ షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి ఏమండి పెళ్లి చేసుకోండి చెప్పు.
ఈ షార్ట్ ఫిలిమ్స్ పేరు వచ్చేసి ఏవండి పెళ్లి చేసుకోండి. ఒక అక్కే, మా పెద్దమ్మ వాళ్ళ కూతురే నాకు అక్కకు కాన్పైతలేదని నన్ను రెండో భార్యగా చేస్తుంది. తర్వాత దేవుని దయ వల్ల ఇద్దరం ఒకటిసారి ప్రెగ్నెన్సీ అవుతాం. మా ఆయన చాలా ఆనందపడిపోతాడు, మా మామయ్య కూడా ఇంకా చాలా ఆనందంగా ఏదవుతాడు.
ఫస్ట్ నాకు చెప్పాలి అది.
చిన్న
అది స్టోరీ చెప్పద్దు. సరే, ఓకే, ఎనీవే చాలా బాగా వచ్చింది, చాలా సంతోషము. ఇక పోతే మేడం గారు భవానీ మేడము, ఆమె కూడా అద్భుతమైన నటన కనబరిచింది, నిజంగా సూపర్.
దాదాపుగా సింగిల్ టేకులనే చెప్తుంది మేడం. మేడం మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఈ kasipeta swamy ఏ విధంగా మీరు ప్రయాణం చేస్తారో నాతో పాటు చెప్పండి, గట్టిగా చెప్పాలా?
ప్రేక్షక మహాశయులకి నమస్కారం. ప్రేక్షక మహాశయులకి నమస్కారము. మేము మార్నింగ్ నుంచి వెళ్ళి షూట్ చేయడానికి చాలా టీం వర్క్ చేసినాము, చాలా కష్టపడ్డాము, అన్నం కూడా తినకుండా కష్టపడ్డాము. మా కష్టానికి ప్రతిఫలంగా మాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మమ్మల్ని అభినందించండి, ముందుకు నడపండి, తీసుకెళ్ళండి. మమ్మల్ని ఎంతో ఎత్తున మీరు నిలబెట్టే ప్రేక్షకులకి మీకు ఒక్కొక్కరి పేరు పేరున మీకు వందనాలు చెప్తున్నాను. మా kasipeta swamy channel ద్వారా మేము మంచి పేరు రావాలని, తనకు తన ద్వారా మాకు మంచి పేరుని కష్టాన్ని అంతా పడుతున్నాము. దయచేసి అందరూ మాకు సహకరించి మా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.
Thank you madam, thank you thank you thank you. ఇకపోతే పెద్ద మనిషి, ఏమే పెద్ద మనిషి చలో చెప్పేసి మన యూట్యూబ్ ప్రేక్షకులకు
నా పేరు నరహరి. ఇది నాలుగో సినిమా. మా స్వామన్న ప్రోత్సాహ బలంతో మేము ముందుకు పోతున్నాం.
క్యాన్సర్ అనొద్దు చెప్పు.
మేము ఇది నాలుగో సినిమా. మా స్వామన్న గారి ప్రోత్సాహంతో మేము ముందుకు పోతున్నాము. డైరెక్టర్, నిర్మాత, కెమెరామెన్ అన్నీ అన్నగారే చూసుకుంటాడు.
A to Z Kasipeta Swamy.
A to Z Kasipeta Swamy Mandamarri cinema. అయితే మేము మా ప్రో మా మేము తన ఉత్సాహం, తన ప్రోద్బలంతో మేము చాలా ముందుకు పోతున్నాం.
Very good very good.
మరి మీరు కూడా ప్రేక్షకులు చూసి ఏదో లైక్ లేకపోతే గంట ఏదో అని చెప్పని చేస్తే చేస్తే అరే పెద్ద మనిషి కదా, చేస్తే మాకు ముందుకు పోయే అవకాశం ఉంటుందట.
Share. నిజమే నిజమే నిజమే.
అందుకని మీరు కొట్టండి.
ఓకే, చాలా సంతోషం, మంచిగా మంచిగా చెప్పినావు, వెరీ గుడ్.
కొడుతూనే ఉండండి.
ఇకపోతే మన డాక్టర్ వామ్మో డాక్టరు Are మన ayurvedic doctor,
డాక్టర్ అసలైన డాక్టర్.
R M P doctor.
R M P doctor, మంచి గొప్పోడు, ఫేమస్,
సినిమా యాక్టర్.
మంచి నటన కనబరుస్తుండు, ముందరికి దూసుకుపోతాడు తన నటన శైలితోటి.
ఓకే, నా పేరు వెంకటేష్, నేను ఆర్ఎంపీ డాక్టర్ను ప్లస్ ఆయుర్వేద డాక్టర్ను, రామకృష్ణపూర్.
చెప్పిగా
మనం అందరం ఇక్కడ ఇవాళ తీసినటువంటి ఈ చిత్రంలో అందరూ రకరకాల ప్రతిభ కనపరిచి వాళ్ళు సంతోషంగా
ఆడుతూ పాడుతూ చేసుకున్నాం
కొంచెం కష్టం కూడా అయింది.
ఈ చిత్రాన్ని నిర్మించారు నిర్మించారు.
బాగా.
మరి ప్రేక్షకులందరూ కూడా మా యొక్క సినిమాలు చూస్తూ మమ్మల్ని అభినందిస్తూ, మమ్మల్ని లైకులు చేస్తూ, గంటలు కొడుతూ మమ్మల్ని ఇంకా ముందుకు నడిపిస్తే మరిన్ని సినిమాలు మీకు మా kasipeta Samanna గారు దర్శక మహాశయులు, మరి కథ, నిర్మాత, ఎడిటింగు, కెమెరామెన్ అన్ని తానే మరో మారా మూర్తి కూడా మించిపోతాడో అనిపిస్తాను.
Super super.
అట్లా తయారు చేస్తున్నాడు అన్నగారు. అతనికి మన మా అభివందనాలు చేస్తూ మేము ఈ సినిమా ఆనందం కోరుకుంటున్నాం.
Thank you thank you brother, thank you. చాలా సంతోషం అన్న, బాగా చెప్పినావు. ఇకపోతే
వెంకటేష్ అన్న,
అదో వెంకటేష్ మన మంచిర్యాలనే ఉంటాడు,
ఇద్దరు వెంకటేష్
మంచిర్యాల ఉంటాడు.
నేను ఈ సినిమాతో నాలుగో సినిమా నాది. నేను ఇందులో అయ్యగారు తానం చేస్తున్నా, అయ్యగారు పురోహిత నాది.
అవన్నీ చెప్పుకోవద్దా?
నేను
నాలుగు మాటలు వేరే మాట్లాడు, అవన్నీ చెప్తాను.
ఏ ఓకే ఓకేనే. ఆయనకు అది ఈయన పాత్ర వచ్చేసి అది, కానీ అద్భుతంగా చేసిండు, సూపర్గా.
అది చాలా కష్టపడ్డా మేము అందరం కూడా చాలా కష్టపడి చాలా బాగా చేసినాం మేము.
నేను ఎట్లా చేస్తాడో అనుకున్నా.
మన సామాన్యం కూడా పెళ్ళి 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 బాగా చేసినాం నేను.
పెళ్లి కట్ట వేయాలని కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్.
వెలుగొట్టాలి.
అయ్యరా ఎరా ఎరా మా అన్న, ఆ మిత్రుడు.
ఓకే,
ఎట్లా అంటే దాదాపుగా ఆ ఎక్కువ మూవీస్ ఈయనతోటే ఉన్నాయి నాయి. ఆ విధంగా చెప్తున్నా నేను. ఒక్కసారి ఏమో రాలేకపోయింది అనుకుంటా కానీ దాదాపు మొత్తం వచ్చింది. చాలా మంచి టాలెంట్ పర్సన్ నిజంగా ఉన్నది. కథ కథ కూడా అద్భుతంగా కథ రాస్తాడు. ఇన్ని తెలివితేటలు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అన్న?
భగవంతుడు ఇచ్చింది.
సామాన్ సామాన్ దగ్గరికి వచ్చింది అనుకుంటున్నాను, ఎక్కడి నుంచి వచ్చి అనుకుంటున్నావు?
ఫస్ట్ భగవంతుడు వచ్చిండు, సామాన దగ్గర నుంచి వచ్చి సామాన దగ్గరకు వచ్చినాక సామాన దగ్గర నుంచి కొంచెం తీసేసుకున్నాను.
మన కాసిపేట సామాన్న మందమర్రి యూట్యూబ్ ఛానల్.
ఓకే, Kasipeta Swamy Mandamarri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ వస్తుంది, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చెప్పన్నా నీ గురించి ఏమన్నా?
Okay, thank you all.
రెక్కలు విప్పి గగన కుసుమంలోకి ఎగరవేస్తారని ప్రేక్షకులని ఆశిస్తున్నాము.
Wow wow super.
YouTube channel Kasipeta Swamy.
Okay,
Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, ఈ రెండు ఛానల్ నాయే. షార్ట్ ఫిలిమ్స్ వచ్చేసి మందమర్రి సినిమాలనే వస్తాయి. దయచేసి మీరందరు గమనించాలి. కాసిపేట స్వామి దాంట్లో ఎతికితే దొరకవు. షార్ట్ ఫిల్మ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా అనే ఛానల్ యూట్యూబ్ వాళ్ళే నాకు రికమెండేషన్ చేసిండ్రు. నాకు తెలియదు సపరేట్గా పెట్టాలని. యూట్యూబ్ వాళ్ళే నాకు మెయిల్ పంపించి మీరు చాలా అద్భుతంగా ఓకే ఉన్నది, మీరు సపరేట్గా మీరు పెడితే నీకు రెవెన్యూ విషయంలో కావచ్చు, లేకుంటే ఏ విషయంలో అయినా కూడా మేము మీకు ఆ ఫుల్ సపోర్ట్ చేస్తాము అని చెప్తే నేను మందమర్రి సినిమా ఛానల్ పెట్టిన. నాకు అంత తెలియలేదు, అన్ని కాసిపేట స్వామి దాంట్లో పెట్టడం. అర్థమైంది అనుకుంటా. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel, Mandamarri Mandamarri cinema, Mandamarri cinema YouTube channel.
నేను చెప్పేది
ఏంటన్నా
ఆ కథలో ఉన్న అవి నిజంగా జరుగుతున్నాయి. ఆ పాత్రలను తీసుకొని
చెప్పు, కథ నీదే కాబట్టి చెప్పు బ్రదర్, చెప్పేసి కథ ఈయనది ఏమో చెప్తాడు వినండి.
నువ్వు చెప్పు.
ఈ కథలో ఉన్నాయన్నీ నిజంగా జరుగుతున్నాయి. అందులో వచ్చి తీసుకున్న సన్నివేశాలని తీసినాం, చూడండి,
నాకు చెప్తలే నా కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ అదే, మందమర్రి సినిమా
అదే
మారండి, ఎంతో కొంత మారండి.
యూట్యూబ్ ఛానల్ అదే.
అదే కాదు, మీరు అంటే మీకు వస్తుందని
పూర్తిగా మారమని చెప్పట్లేదు, ఎంతో కొంత కొంచెం కొంచెం కొంచెమైనా మారండి.
కళ్ళు దావతులు
ఏ ఫుల్లు ఇద్దరు మనవలు వస్తారు, అక్కడ ఉంటాడు. తాతకు
ఇటు చూడవు.
అది చూడు, గడి చూసి చెప్పు.
తాతకు ఇద్దరు ఇద్దరు మన్మలు.
ఆ, ఓకే అన్న, మరి ఉంటా మళ్ళా. మీ kasipeta swamy YouTube channel Mandamarri చూడండి, చూస్తూనే ఉండండి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, గంట
గంట కూడా కొట్టండి.
షేర్ చేయండి,
కొట్టుంది.
బాయ్ మళ్ళా,
షేక్ షేక్ కావాలి, షేక్ కావాలి, మందమర్రి సినిమా ఛానల్ షేక్ కావాలి.
కామెంట్ చేయండి, బెల్ ఐకాన్.
రేపు ఇది వస్తుంది సినిమా చూడండి ఎట్లుంటది.
Thank you.
ఏమండి, పెళ్లి చేసుకోండి.
బాయ్ మళ్ళా.
రైట్.